मे पापं दीपज्योति नमोऽस्तु ते। शुभं करोतु कल्याणम् आरोग्यं सुखसम्पदः द्वेषबुद्धिविनाशाय आत्मज्योति नमोऽस्तु ते। आत्मज्योति प्रदीप्ताय ब्रह्मज्योति नमोऽस्तु ते। तुषारहारधवळा या शुभ्रवस्त्रान्विता या वीणावरदण्डमण्डितकरा देवैः सदा वन्दिता सा मां पातु सरस्वती भगवती। निःशेषजाय गुणेशानाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि। एकदन्ताय महि एकदन्ताय वक्रतुण्डाय गौरी।
By our children. Welcome some children.
Clap loudly. Salute. All of you salute.
है। भारत।
విధాత పంజాబ్ సింధు గుజరాత్ మరాఠా ద్రావిడ ఉత్కల మాచల యమునా బల జలధి తరంగ తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాహే గాయే తవ జయ గాథా జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ హే జయ హే జయ హే. Okay, thank you sir.
Attention, correspondent Rama ఆధ్వర్యంలో మరి ఈరోజు మనము స్పోర్ట్స్ టాలెంట్ నిర్వహించబోతున్నాము. ఇందులో మరి ఈనాటి ముఖ్య అతిథులు క్రీడాకారులను నుంచి వందనం తీసుకోవాల్సిందిగా కోరుచున్నాను. కంటిన్యూ చేయండి అమ్మా, కంటిన్యూ చేయండి.
All of you raise your hand. All students clap your hands. All children and madams. Now we have the lessons display. These children are going, these children are doing the lessons. All of you clap. Clap loudly. All children clap. All children and teachers, put your hands together.
Sir, march past and lessons. Thank you, sir. Clap at all of you. ఇది గేమ్స్ ఆడేటప్పుడు వెలిగిస్తారు. ఇది స్టార్టింగ్ గేమ్స్ కి symbol, sports symbol. And the boys. Next. Very good. Those who had finished also run with the lamp only. Run through the lamp. All children, those who had the end of the lamp, come in the line. All children, all children together. Those who had the lamp. Our chief, chief guest, sir. Clap. All children and teachers, clap. Clap your hands, all of you.
ఈరోజు మేము sport public government public prosecutor అయినటువంటి రామకృష్ణ గారు మరియు మన గంగమోహన్ సారు, మన పీడీ గారు, మల్లేష్ గౌడ్ సారు మరియు ప్రిన్సిపాల్ దాస్ సారు, మా పీఈటీ అనిల్ గారు, ఈ కార్యక్రమం స్టార్ట్ మేము ఈ కార్యక్రమం చేయడం ఫస్ట్ టైం ఫస్ట్ టైం మేము ఈ కార్యక్రమం చేస్తున్నాము. ఈ కార్యక్రమంలో ఏం లోటుపాట్లు ఉన్నాయి ఏంటి అని అన్నది నిన్ననే మన ప్రసా ప్రసాద్ తోటి డిస్కస్ చేసి మరియు వేల్పూర్ పీటీ గారితో కూడా డిస్కస్ చేసి ఈ ప్రోగ్రామ్ అనేది మేము చేయడం జరుగుతుంది. ఇందులో లోటుపాట్లు ఏమున్నాయని అనేది మాకు కూడా అంత తెలియకపోయినా కానీ ఇది పిల్లలందరికీ ఈ విషయం తెలియాలి. ఎందుకనంటే ఈ స్పోర్ట్స్ డే అనేది ఆ, పెద్ద పెద్ద స్కూల్స్లలో అంటే టెన్త్ వరకు ఉన్న స్కూళ్ళలో జరుగుతుంది. కానీ ఈ స్పోర్ట్స్ డే అనేది మన పిల్లలకు కూడా తెలియాలి. మనం స్పోర్ట్స్ డే యొక్క ప్రాముఖ్యత ఏంటి. పిల్లలందరికీ ఈ ఆటలంటే చాలా ఇష్టం సార్. ఎందుకనంటే ప్రతి పిల్లాడికి ఆటలంటే చాలా మక్కువ. ప్రతిరోజు పిల్లలు వచ్చి గేమ్స్ పీరియడ్ పెట్టండి సార్, గేమ్స్ పీరియడ్ మాకు ఆటలు ఆడిపించండి అని ప్రతి పిల్లాడు వచ్చి ప్రతి పీరియడ్లో అడుగుతుంటారు. ఎందుకనంటే పిల్లలకు ఆటలంటే చాలా మక్కువ. సో ఈ ఆటలు అనేది కూడా స్కూల్ లోపల ఉండాలి. మా లిల్లీపుట్ స్కూల్ లోపల త్రీ సిక్స్టీ డిగ్రీస్ పారామీటర్స్లో రన్ చేస్తుంటాము. అందులోపల ఆటలు ఉంటాయి, డ్యాన్సు, టూర్ కానీ, విజ్ఞాన యాత్ర కానీ, ఎవ్రీథింగ్ కల్చరల్ యాక్టివిటీస్ అన్నీ కండక్ట్ చేస్తుంటాము. సో ఈ ప్రోగ్రామ్ లోపల అనుకున్నంత లోపల ఇవన్నీ చకచక జరుగుతూ ఇవన్నీ జరుగుతుంటే కూడా నాకు ఆనందం వేస్తుంది. సో ఈ ప్రోగ్రాంకు విచ్చేసినటువంటి మదర్స్, పేరెంట్స్ అందరికీ కూడా మరియు
దాస్ సార్ గారికి, మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఉపాధ్యాయులు మరియు తల్లిదండ్రులు, విద్యార్థులందరికీ కూడా క్రీడాభివందనాలు. మరి క్రీడలు అనేది మన నిత్య జీవితంలో తప్పనిసరి. ముఖ్యంగా
మరి వ్యాయామ విద్య ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయాలి. ఎందుకంటే చదువు ఒక్కటే కాదు, చదువుతో పాటు మన శరీరం ఆరోగ్యంగా ఉండాలి. అంటే మనం ఆరోగ్యంగా ఉండాలంటే ఆటలు తప్పనిసరి. పాఠశాల నిర్వహిస్తున్నందుకు వారికి మా వ్యాయామ ఉపాధ్యాయుల తరఫున మరియు ఆర్మో
Friends, are you okay? Are you okay? Three finger. ఇప్పుడు క్లాప్స్ కొట్టండి. Claps. Okay, good girls, good boys. Really good. ఈరోజు ఈ మినీ లిల్లీపుట్ స్కూల్ వారి యొక్క మేనేజ్మెంట్ సౌజన్యంతో ఈరోజు చిన్నారుల స్పోర్ట్స్ మీట్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు రామకృష్ణ గారు, పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు,
నా యొక్క క్రీడాభివందనాలు. ఈరోజు మన పాఠశాలకు శుభదినం. మనందరం కూడా ఈ స్పోర్ట్స్ ఇంత చిన్న ఏజ్ మేనేజ్మెంట్ అలాగే ఈ స్కూల్ టీచర్స్ అందరికీ కూడా ఈ క్రెడిట్ గోస్ టు, ఎందుకంటే మరి ఇట్లాంటి వాతావరణము చిన్న పిల్లల నుంచి కేజీ నుంచి సెవెంత్ క్లాస్ వరకు ఇక్కడ చదువుకుంటున్నారు అనుకుంటాను. మరి ఎందుకంటే నిత్య జీవితంలో మనకు తెలుసు స్టడీ చేస్తారు.
రామకృష్ణ సార్, ఇలాంటి మంచి ప్రోగ్రాం చేయడానికి మేము కూడా మీకు సహకరిస్తాం. మేము ఎప్పుడైనా మాకు ప్రైవేట్ స్కూల్, గవర్నమెంట్ స్కూల్ అని తేడా ఏం లేదు, పిల్లలంతా మా వాళ్ళు. గవర్నమెంట్ స్థాయిలో ఆడి మీరు ఈ మీ తల్లిదండ్రుల
Students and their parents who gathered here on this auspicious occasion of Sports Meet. This is very privileged, privilege to be giving few words to the stu- students of the sport. First of all, I would like to congratulate the correspondent of Lilliput School of Excellence for conducting sports meet in Armoor town. Sports చాలా వరకు తల్లిదండ్రులకు కానీ పిల్లలకు కానీ ఏమనుకుంటారంటే చదువులు స్కూల్ అంటే చదువు, స్కూల్లో చేరడం అంటే చదువుకోవడము అనే అనుకుంటారు. కానీ ఒక క్రీడలు కూడా అంతే ముఖ్యం. చదువు అనేది సమాజంలో అభివృద్ధిని చూపిస్తుంది. చదువు వల్ల ఒక విద్యార్థి ఉన్నతంగా ఎదగగలుగుతారు. కానీ స్పోర్ట్స్ ఆటల వల్ల పిల్లలు మానసిక ఉల్లాసం చెందుతారు, అదేవిధంగా శారీరకంగా అభివృద్ధి చెందుతారు. ప్రస్తుత కాలంలో చాలా వరకు స్కూల్స్, ప్రైవేట్ స్కూల్స్ ముఖ్యంగా పిల్లల్ని అపార్ట్మెంట్లో చదివిస్తూ వాళ్ళకు ఓన్లీ విద్యలోనే పురోగతి సాధిస్తున్నారు తప్ప వాళ్ళ ఫిజికల్గా కానీ మెంటల్గా కానీ డెవలప్మెంట్ కావట్లేదు. అందువల్లే చదువులో వెనుకబడి ఆ ఒత్తిడిని తట్టుకోలేక చాలామంది విద్యార్థులు సూసైడ్ చేసుకుని చనిపోతున్నారు. ఆటలు అనే ముఖ్య ఉద్దేశం ఏంటంటే గెలుపు ఎంత ముఖ్యమో ఓటమి కూడా అంతే ముఖ్యం. ఎందుకంటే మనం ఓడినప్పుడే గెలుపు విలువ తెలుస్తుంది. కాబట్టి గెలవాలనే కసితో వాళ్ళు కష్టపడి ఇష్టపడి ఆటల్లో పాల్గొంటూ మళ్ళీ గెలుస్తారు. స్పోర్ట్స్లో పాల్గొన్న విద్యార్థులు రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ ప్రకారం విద్యార్థుల కరికులంలో స్పోర్ట్స్ను ఒక భాగంగా పెట్టాలి. School last period compulsory sports కోసమే కేటాయించాలి. విద్యార్థులు శారీరకంగా బలంగా ఉండి మానసికంగా స్ట్రాంగ్గా ఉన్నప్పుడే ఎలాంటి పోటీతత్వం తట్టుకొని విద్యలో ఉన్నతంగా ఎదగగలుగుతారు. కాబట్టి ఇట్టి కార్యక్రమంలో స్పోర్ట్స్ మీట్స్ కండక్ట్ చేస్తున్న లిలీపుట్ స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్ యాజమాన్యానికి, ప్రిన్సిపాల్ గారికి, టీచింగ్ స్టాఫ్కు, ముఖ్యంగా ఇట్టి కార్యక్రమంలో ముందుండి నడిపిస్తున్న పీడీ గారికి, అదే ఈ స్కూల్ పీటీ టీచర్ గారికి అందరికీ నా యొక్క నమస్కారం. Thank you and one and all.
గంగామోహన్ సార్ గారికి, రత్నాకర్ గారి గారికి అని ఏంటి అని అంటే, మేము కాలేజీ టైం లోపల కూడా ఈ మన రామకృష్ణ సారు క్రికెట్ క్రికెట్స్ కానీ గేమ్స్లో చాలా ముందుండి గేమ్స్లో మంచి పార్టిసిపేషన్ చేసినటువంటి పీపీ గారు. అప్పుడు కాలేజ్ టైం లోపల మాకు మా బీజే సార్ గారు. సో స్పీడ్ మేము అప్పుడు గేమ్స్ లోపల బౌలర్గా అండ్ బ్యాటర్గా కూడా మంచిగా రాణించేవారు సార్. ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ అంతా జరుగుతుంటే వీళ్ళంతా పీటీ అంటే శారీరక దృఢత్వం గురించి చెప్తూ ఉంటే కూడా డైలీ రేసి నవేడేస్ లోపల వాకింగ్ అని, జాగింగ్ అని, ఎక్సర్సైజ్లు అని ఇలా చాలా గల్లీకొకటి ఇలాంటి ఎక్విప్మెంట్స్ అన్నీ పెట్టించారు, మంచి మంచి ఎక్సర్సైజ్ చేయమని. కానీ చాలామంది వీటిని యూజ్ చేయట్లేదు. యూజ్ చేయక అవి తుప్పు బట్టి డ్యామేజ్ అవుతున్నాయి. ఎక్సర్సైజ్ అనేది, గేమ్స్ అనేవి పీడీ సార్ మల్లేష్ గౌడ్ సార్ చెప్పినట్లుగా డైలీ కంపల్సరీ మా స్టూడెంట్స్ అందరికి కూడా, మీ అందరికీ కూడా games daily one period compulsory ఉంటుంది. మీ అందరికీ మంచి గేమ్స్ ఆడిపిస్తారు. ఏదైనా సజెషన్ ఉంటే కూడా గేమ్స్ అని అడుగుతారు. వాళ్ళు అడిగే ఏకైక కోరిక గేమ్స్ ఆడిపియమని. సో ఇది నేను ఖచ్చితంగా కూడా అందరికీ గేమ్స్ ఆడిపిస్తానని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. సో పిల్లలందరికీ కూడా శారీరక వాళ్ళ లోపల న్యూరాన్స్ అనేటివి డెవలప్ అవుతాయి. డెవలప్ అయినాయి అంటే వాళ్ళు చదవడం కూడా ఈజీగా చదవగలుగుతారు, వాళ్ళు చదివింది కూడా ఈజీగా వస్తుంది. సార్ మన పీపీ పబ్లిక్ ప్రాసిక్యూటర్ సార్ చెప్పారు, ఓడడం వాళ్ళ వల్ల కూడా నేర్చుకోవచ్చు. నేను చిన్న ఆ గోటీలు ఆడినప్పుడు గోటీలన్నీ పోతుండే, పోయిన తర్వాత కూడా ఒక్క గోటి ఉంటే చాలు, ఒక్క గోటి కానీ ఇంకోటి కొనుక్కోనన్నా ఒక్క గోటితోటి మళ్ళా డబ్బెడు గోటీలు జమ చేసేవాళ్ళం. అంటే పోయినా కానీ భయపడకుండా మళ్ళా అన్నీ జమ చేసేవాళ్ళం. అంటే స్పోర్ట్స్ లోపల ఏదైనా పోయినా కానీ మళ్ళీ తిరిగి రావచ్చు అని అన్నట్లుగా ప్రతి గేమ్స్లలో కూడా క్రికెట్లో కానీ దేంట్లోనైనా కానీ రాణిస్తూ ఉండొచ్చు. అది దాన్ని ఎట్లా గెలవాలి, ఏం చేయాలి అనే తపన అనేది ఉంటుంది. మీరు కూడా జీవితం లోపల మంచిగా గెలవడానికి కోసం ఈ స్పోర్ట్స్ ప్రోగ్రాం వల్ల మన లిల్లీపుట్ స్కూల్ నుంచి కొందరు పిల్లలైనా కానీ స్పోర్ట్స్ లెవెల్లోకి రావాలన్న ఉద్దేశంతో ఈ స్పోర్ట్స్ ప్రోగ్రాం పెట్టాము. దీన్ని అందరూ కూడా పీటీ సార్ అండ్ టీచర్స్ వీరందరూ కూడా దీన్ని చక్కగా రాణించి దీన్ని చక్కగా అయ్యేటట్లు చూడండి. Thank you. వీళ్ళు మళ్ళీ ఒక సాంగ్ ఉన్నట్లున్నది, సాంగ్ మేడం? ఆ సాంగ్ చేయించిన తర్వాత ఈ మన ప్రోగ్రామ్ ఎజెండా చెప్పేసి డిస్పస్.
Excellent. Welcome to Sports Meet two thousand twenty-five Open.
ये धल्ल्या छोटला ना प्रोग्राम.
ఒక్క నిమిషం అంతా ఉండండి, ఒక్క నిమిషం సార్.